మోడీ 3.0 ఇది అత్యంత ప్రభావవంతమైనది, అదేవిధంగా శక్తివంతమైనది. 2024 ఎలక్షన్లలో జరిగిన మోడీ గెలుపు అత్యంత విశేషమైనది. ఎందుకంటే ఒక రకంగా ఏ ప్రభుత్వమైనా సహజంగా అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే వ్యతిరేకతను చూస్తున్న ఈ రోజుల్లో మోడీ గత 10 సంవత్సరాలుగా దేశాన్ని నిరాటంకంగా ఎటువంటి మాయా మచ్చ వ్యతిరేకత అంటే అవినీతి, అక్రమాలు ఇలాంటి ఆరోపణలు లేకుండా ప్రభుత్వాన్ని 10 సంవత్సరాలు నడపడమే అత్యంత విశేషమైనది. ఈ విశేషంలో భాగంగా ఏ అధికార పార్టీ అయినా కేవలం ఒకసారికి అధికారంలోకి రావడంతో వ్యతిరేకత రావడం, అందుకు మనం ఈ రోజే మనం చూడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం కేవలం 5 సంవత్సరాల్లోనే 0 పాయింట్ స్థితికి వెళ్ళడాన్ని మనం చూసాం. అంటే ప్రభుత్వ వ్యతిరేకత ప్రజల్లో ఎంతగా పెరిగిందో మనం అక్కడ కనబడుతుంది. కానీ అటువంటి పరిస్థితి మోడీకి వచ్చిందా? రాలేదు. కానీ ఇది కాంగ్రెస్ ఘన విజయంగా చెప్పుకుంటూ చాలా శక్తులు సంబరాలు చేసుకుంటున్నాయి. కాంగ్రెస్ కూడా దాదాపు వారి యొక్క పరిస్థితి ఏ దూరం వరకు వచ్చింది? 97 సీట్ల వరకు వచ్చింది. 42 నుంచి 97 వరకు వచ్చింది. అంటే ఒక 57 సీట్లను మాత్రమే గెలుచుకోగలిగింది. తనకు వచ్చిన 233 సీట్లలో మిగతాయన్ని అటు ఎస్పీ కావచ్చు, ఇటు మహారాష్ట్రలో ఎన్సిపి, అదేవిధంగా తమిళనాడులో డిఎంకే, అంటే ఈ కూటమి అన్నీ కలిపినప్పుడు మాత్రమే మనకు 233 సీట్లుగా కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ మనము ఒకటి భారీగా ఒకటి చూడాల్సిన అంశం ఉంది. ఏమిటి అంటే సహజంగా దాదాపు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి బీజేపీకి 60 సీట్ల తేడా కనిపించింది. ఈ 60 సీట్ల తేడా కూడా నార్త్లో అంటే ఉత్తరప్రదేశ్లో ఎక్కువగా భారీగా గండిపడింది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, అదేవిధంగా మణిపూర్ కొన్ని చోట్ల. కానీ సౌత్లో భారీగా మెజారిటీ పెరిగింది. ఒకసారి మనము కనుక గత 5 సంవత్సరాల పాలన కనుక మనము తీసుకున్నట్లయితే ఈయనకు మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు కనుక ఏమేం జరిగాయి, దానికి ప్రతిపక్షాలు ఏ విధంగా తమ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళాయి అంటే అవినీతి అక్రమాల మీద ఒకటి లేదు. వాళ్ళు తీసుకెళ్ళిందల్లా ఏ రకమైన ప్రదర్శనలు అంటే మోడీ ప్రభుత్వం తీసుకున్న రైతు వ్యతిరేక చట్టాలు అనేది ఒక అంశం. దాని మీద మాత్రం దాదాపు ఒక సంవత్సర సంవత్సరన్నర కాలంగా వ్యతిరేక ప్రదర్శన జరిగాయి. అది ఎక్కడ నుంచి? కేవలం ఒక పంజాబ్ నుండి మాత్రమే వారు ప్రదర్శన తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం పైన వ్యతిరేకత జరిగింది. అది దేనిపైన? అవినీతి వ్యతిరేకతమో సంథింగ్ వేరే ఇంకా విషయాలు కాదు, కేవలం హిజాబ్ అంశం పైన కర్ణాటకలో భారీ ఎత్తున ప్రదర్శనలు జరిగాయి. అదేవిధంగా మణిపూర్లో జరిగాయి. మణిపూర్లో జరిగిన అంశాలు కూడా అక్కడ ఉన్న తెగల మధ్యలో కొట్లాటలు. కానీ పైకి కనిపించింది తెగల మధ్యలో కొట్లాటలు అయినప్పటికీ అక్కడ ఆ తెగల కొట్లాట అనేటివి చాలా వరకు తగ్గుముఖం జరిగింది తక్కువనే. ఎందుకంటే 1990లో జరిగిన కొట్లాటలు విపరీతమైనవి, అంతకుముందు జరిగిన ఇంకా విపరీతమైనవి. దాదాపు ఎన్నో సంవత్సరాలుగా దాదాపు స్వతంత్రం వచ్చిన కాడ నుంచి ఎప్పుడైతే మయన్మార్ ప్రజలకు గేట్లు తెరిచి ఇక్కడికి రావడాన్ని మన ప్రభుత్వాలు అంతర్గతంగా అంటే పైకి కనబడకుండా ప్రోత్సహించాయో, బ్రిటిష్ ప్రభుత్వ కాలం నుండి వారిని మయన్మార్ ప్రజలను తీసుకోవడం అనేది ఈనాటిది కాదు. బ్రిటిష్ కాలం నుండి వారిని అక్కడికి ఇంపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే బయట దేశస్తులను అక్కడ ఇంపోర్ట్ చేసి వాళ్ళని నివాసాలు ఏర్పరిచి వాళ్ళకి ఆస్తులు ఇచ్చి మన దేశానికి సంబంధించిన భూములు జాగాల్లో వాళ్లకు పంచిపెట్టి చేయడం జరిగిందో, ఆ వచ్చిన తెగలకు ఇక్కడ పూర్వ మూల నివాస తెగలకు అనేక కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. ఆ కొట్లాటలో జరిగిందే మణిపూర్ గొడవలు. కానీ బయటికి మీడియా ప్రచారం చేసింది మాత్రం మణిపూర్ గొడవలు, మణిపూర్ గొడవలు, అక్కడ అనేక రకంగా హింస జరుగుతుంది వారికి అనుకుంటా ప్రచారం చేయడం జరిగింది. కానీ వాస్తవంగా అక్కడ జరిగింది ఏంది? నల్ల మందు వ్యతిరేకంగా ప్రభుత్వం తీసుకున్న చర్యలకు నిరసనగా తెగల మధ్యలో కొట్లాటలు పుట్టించి ప్రభుత్వాన్ని అబాసుపాలు చేసే చర్యలు, అంటే ఆ ఒక్క ఇష్యూని చూపెట్టి దేశవ్యాప్తంగా ఒక రకమైన వ్యతిరేక వాతావరణాన్ని తీసుకురావడానికి జరిగిన ప్రయత్నాలే మణిపూర్ అల్లర్లు అని చెప్పి దాదాపు అక్కడ జరిగిన ఎంక్వైరీలో తేల్చడం జరిగింది. సరే, ఇంత జరిగిన ధరల పెరుగుదల అంశాన్ని కూడా ఒకసారి ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి. ఆ అంశాన్ని కూడా మనం తీసుకున్నట్లయితే పెరిగింది ఏం ధరలు? ఒక పెట్రోల్ ధరలు పెరిగినాయి. నిత్యావసర ధరల్లో ఏ ధరలు పెరిగాయి? ఏ నిత్యావసరాల ధరలు పెరిగినాయి? ఎరువుల ధరలు పెరిగినాయా? లేకపోతే పప్పు ఉప్పుల ధరలు పెరిగినాయా? లేకపోతే ఇంకా సంబంధించిన ఏ నిత్యావసరాల ధరలు గత 10 సంవత్సరాలుగా పెరిగినాయి? చూసుకున్నట్లయితే ఏ ఒక్క వస్తువు ధర కూడా పెరగలేదు. ఎరువులు, రైతులకు సంబంధించిన ఎరువుల ధరలు కూడా దాదాపు 10 సంవత్సరాల క్రితం ఏ ధరలు ఉన్నాయో ఇప్పటికి కూడా అదే ధరలు ఉన్నాయి. అంటే ఇక్కడ ధరల అంశం అనేది ప్రభుత్వాన్ని ప్రభావితం చేయలేదు. ఇంకొక సందర్భంగా మనం ఇంకొక విషయాన్ని కూడా తీసుకున్నట్లయితే, అయితే అధికారం అయితే వచ్చింది, అది మూడవసారి. మనం ఇందాకే మాట్లాడుకున్నాం. ఒకసారి అధికారం వచ్చిన తర్వాత ఆ అధికారాన్ని నిలుపుకోవడమే మహా కష్టం. అలాంటిది 1, 2, మూడవసారి కూడా తన అధికారాన్ని ఇప్పుడు మోడీ నిలుపుకున్నాడు. అన్నీ తానే ప్రచారం చేసుకున్నాడు ఎలక్షన్లలో. అన్నీ తానే ప్రచారం చేసుకోవడంలో కొంత లీడర్గా ఎదిగిన వాళ్ళు, లేకపోతే ఆ ఏరియా కొంత ఇతర స్థానిక విషయాలకు, అంటే ఒక ఇప్పుడు సంథింగ్ యూపీలో కొన్ని స్థానాలు చాలా వరకు కోల్పోవడం జరిగింది. అక్కడ కొన్ని స్థానాలు తన ఆలోచన ప్రకారం గట్టి నిర్ణయం తీసుకోవడంతో కొంత నష్టం జరగవచ్చు. కానీ ఆ జరిగినప్పటికీ కూడా అధికారం రావడం అనేది అద్భుతమైన విషయం. ఇందులో మనం దానికి క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఇందులో కనబడడం ఏం లేదు. ఇక అధికారాన్ని చేపట్టాడు, అధికారం అయితే వచ్చింది. కానీ ఈ అధికారం ఎలా ఉంది? సొంతంగా మెజారిటీ గత ప్రభుత్వంలో 303 సీట్లు, సొంతంగా బీజేపీకి 303 సీట్లు రావడం జరిగింది. కానీ ఈసారి అది 242, అంటే అధికారానికి సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసే అధికారానికి 30 సీట్లు, అంటే దాదాపు 31 సీట్లు ఇక్కడ తక్కువ పడుతూ ఉన్నాయి. ఈ 31 సీట్ల కోసం ఏం చేయాల్సి ఉంటుంది? తను ఏదైతే కూటమి ఎన్డీఏ కూటమి అయితే ఏర్పాటు చేసుకున్నారో ఆ కూటమి ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు, అందులో సంశయం అక్కర్లేదు. కానీ కూటమి అంటేనే ఒక రకంగా నేను పక్కకు లాగడం, నువ్వో పక్కకు లాగడం, నేను పక్కకు లాగడం, నువ్వో పక్కకు, ఇట్లా అంటే వాతావరణం సహజంగా ఖచ్చితంగా ఉంటుంది. అయినప్పటికీ మోడీ 2019 ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు పూర్తి మెజారిటీ లేకున్నప్పటికీ 5 సంవత్సరాలు నిరాటంకంగా మంచి అందరికీ ఆమోదయోగ్యంగా పరిపాలన నిర్వహించి 2019లో తిరిగి అధికారాన్ని కైవసం చేసుకునే దిశగా తను వెళ్ళాడు. కాబట్టి ఈసారి కూడా అంతకంటే, ఎందుకంటే ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని తిరిగి పూడ్చుకునే స్థితిలో మోడీ వ్యవహరిస్తాడని చెప్పి ఖచ్చితంగా మనం అనుకోవచ్చు. అలాగే ఆలోచిద్దాం. ఈ కూటమి అంటేనే ఎడ్డెం తెడ్డెం అనే రకాలు ఉంటాయి. వాటి గురించి మనం లోతుగా వెళ్ళి ఆలోచించాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ప్రాంతీయ పార్టీల గొంతెమ్మ కోరికలు తీరుస్తూ కూడా ప్రభుత్వాన్ని నడపడం అనేది ముళ్ళ కిరీటం అయినప్పటికీ కూడా అది మోడీ విషయంలో మనము సంశయించాల్సిన అవసరం లేదని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక మనం ఇంకా లోతుగా కూడా మనం చూసుకున్నట్లయితే అంతర్జాతీయంగా మోడీకి పెరిగిన ఆదరణ కూడా ఈరోజు ఒక నష్టం కూడా అనుకోవచ్చు. ఆ ఏదైతే గ్రాఫ్ పెరిగిందో అదే అంతే గ్రాఫ్లో ఇటు సైడ్ కూడా వ్యతిరేకత కూడా అంతర్గతంగా పైకి కనిపించకున్నప్పటికీ కూడా పెరిగింది. ఎందుకంటే కొందరు మొండి వ్యాపారస్తులు, ఇప్పుడు జార్జ్ సోరోస్ లాంటి మొండి వ్యాపారస్తులు ఓపెన్గానే బాహాటంగానే ప్రకటించారు, భారత్లో మోడీ ప్రభుత్వాన్ని కూల్చుతాం. ఆయన ఎవరు? మన ఇండియానా? మన రాజకీయానికి సంబంధించిన వ్యక్తి కాదు కదా. అమెరికాలో ఎక్కడనో అది చీకటి వ్యాపారం చేసుకునే వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా బహిరంగంగా మోడీ ప్రభుత్వాన్ని కూల్చుతాం అని బహిరంగంగా చెప్పుకోవడం జరిగింది. అంటే ఇట్లాంటి వ్యక్తులు ఇంకెంతమంది ఉంటారు సహజంగా. అదేవిధంగా తీవ్రవాద శక్తులను కొన్ని నిరసనకారులు అంతర్గతంగా నిరసన చేస్తూ, అంటే పైకి కనిపించకుండా చీకట్లో ఉండి బాణాలు వేసే శక్తులను కూడా కట్టడి చేయడంలో మోడీ ప్రభుత్వం 100కి 90% సక్సెస్ అయింది. అందుకే గత 10 సంవత్సరాల్లో ఎన్నడూ కూడా మనకు ఎక్కడ కూడా చిన్న గొడవలు కూడా జరగలేదు. అంటే వారు కూడా అంటే మేము ఎన్ని చేసినా ఇక్కడ ఈ ప్రభుత్వానికి కానీ ఇక్కడ కానీ నష్టం జరగడం లేదు అని ఇంకా కూడా సీరియస్గా ఓట్ల రూపంలో కూడా వారి ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. అందుకే బీజేపీ యొక్క గ్రాఫ్ కూడా తగ్గిపోయి ఉండొచ్చు. ఇక ఇంకొక అంశము మనం కనుక తీసుకున్నట్లయితే, ఇప్పుడు మోడీకి ఏదైతే సీట్ల సంఖ్య తగ్గిందో అదే సమయంలో మోడీ వ్యతిరేక కూటమి సీట్ల సంఖ్య పెరగడం జరిగింది. అంటే బలమైన ప్రతిపక్షం ఇక్కడ ఏర్పడడం జరిగింది. ఈ బలమైన ప్రతిపక్షం ప్రభుత్వం పాలనాపరంగా సరైన విధంగా నిర్ణయాలు తీసుకోలేని పక్షంలో విమర్శిస్తే బాగానే ఉంటుంది. కానీ రాజకీయం అంటేనే అవతలి వాడిని బట్టగాల్చి మీదేసే విధంగా కిందికి లాగడం, అంటే ఇంకా బలంగా పనిచేసేందుకు అవకాశం ఏర్పడింది ప్రతిపక్షాలకు అనేది మనం ఇక్కడ తేటతెల్లం అవుతుంది. అంటే ప్రతిపక్షాలు ఇంకా మునుపటి కంటే ఎక్కువగా బలంగా తమ శక్తులను, అంటే ఇప్పుడు 2029లో ప్రభుత్వాన్ని చేజిక్కించుకునేందుకు ఇప్పుడు ఏదైతే గత 5 సంవత్సరాల్లో కేవలం ఒక 4 అంశాల మీద మాత్రమే వ్యతిరేక ప్రదర్శన జరిగినాయి. ఒకటి కర్ణాటకలో హిజాబు, మణిపూర్లో కుకీ స్థానికులకు జరిగిన తెగల పోరాటాన్ని మైనారిటీలపై జరుగుతున్న పోరాటంగా బ్లోఅవుట్ చేయడంలో, ప్రచారం కల్పించడంలో ఒక పాత్ర. అదేవిధంగా పెట్రోల్ ధరలు పెరగడం మీద ఒక స్టాండు, రైతు చట్టాల పేరిట కేవలం ఒక పంజాబ్ రైతులను తీసుకొని ఆ పంజాబ్ రైతుల ద్వారా దేశవ్యాప్త ప్రచారం కల్పించడం, ఈ నాలుగు అంశాలలో మాత్రమే మోడీ ప్రభుత్వం మీద ఈ ప్రతిపక్షాలు పోరాటం చేయగలిగాయి. అయితే ఈ నాలుగు కాకుండా ఇప్పుడు అవినీతి అక్రమాల మీద కాదు. అయితే ఈ 5 సంవత్సరాలు ప్రతిపక్షాలు ఎలా వ్యవహరిస్తాయి, వారు తీసుకునే స్టాండ్ ఏమిటి అనే విషయాల మీద మాత్రమే ఇప్పుడున్న ప్రభుత్వం పనితీరు ఆధారపడి ఉంటుంది. ఇది మనకు ఓపెన్గా అర్థమవుతున్న అంశం. మరో మంచి టాపిక్తో మరొకసారి మాట్లాడుకుందాం. జై హింద్, భారత్ మాతాకి జై. మీకు ఈ కంటెంట్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.